ఎందుకంటే గాసిప్స్ అనేవి ఇప్పుడు కాదు, మొదటి నుంచి ఎప్పటి నుంచో ఉన్నవి అవి. ఆ పురాతన ఏదైతే సినిమా, తెలుగు సినిమా ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచే కూడా మెయిన్ స్ట్రీమ్తో పాటు ఇంకొక స్ట్రీమ్ కూడా పుట్టింది. దాన్ని ఏదో ఎల్లో జర్నలిజం అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. సో వాళ్ళకి అదే పని. ఎంతసేపు ఆ సెలబ్రిటీ సినిమా వాళ్ళు వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా, ఆ హీరోను ఆ హీరో ఎక్కడో కనపడ్డారు, ఇంకెక్కడో వేసారు, ఎప్పుడు ఈ రాసేది అది ఉంటూనే ఉంది అది. కాకపోతే ఎక్కువ మంది దాన్ని పట్టించుకోకపోయేది. కాకపోతే ఇప్పుడేమైపోయింది, ఇది మెయిన్ స్ట్రీమ్లో కూడా వచ్చేసేస్తుంది.
పైగా కమెంట్స్ కూడా కింద మీరేం శుద్ధపూసలా, మీరు సినిమాల్లో చూపించేది ఏంటి అన్నారు. సార్ సినిమాలో చూపించేది మేమంతా సొసైటీలో జరిగేది రిప్రజెంట్ చేస్తాం. నేను ఒక సినిమాలో చేసింది ఫర్ ఎగ్జాంపుల్ లవ్ స్టోరీ అనే సినిమా చేశాను. అందులో బాబాయ్ క్యారెక్టర్, బాబాయ్ అది చాలా
మాట్లాడుకోవడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి సబ్జెక్ట్ అది.
సబ్జెక్టు. నేను రిలేషన్షిప్ మార్చుంటే రిలేషన్షిప్ మార్చినా తప్పే అది. వాడు ఎవ ఎందుకు ఏజ్లో ఉన్నవాడు చిన్నపిల్ల మీద
ఒకవేళ బాబాయ్ కాదు మా మేనమామ వరస
అయినా కానీ తప్పే, ఏ వరుస అయినా తప్పే. ఎందుకంటే అది దాన్ని తెర మీద చాలా సున్నితంగా చూపించాం, ఇబ్బంది పడేలాగా ఏం లేదు. అది అక్కడ ఎందుకు చూపించాల్సి వచ్చింది? సొసైటీలో జరుగుతుంది. నేను మా శేఖర్ కమ్ముల గారిని, సార్ ఏంటి సార్ ఇది ఇట్లా పెట్టారంటే, సార్ అంటే బాబాయ్ కదా సార్ ఎట్లా చిన్నపిల్ల, సార్ మీరు బాబాయ్ అని అన్నందుకు ఫీల్ అవుతున్నారు, సొంత తండ్రి చేస్తున్నాడిని ఎన్ని జరగలేదు, ఇదిగోండి చూపించమంటాను, వద్దులేండి సార్ నేను అదేదో చేస్తాను.
అవును, కానీ అది నిజంగానే దారుణం. ఆ దారుణాలను కనుక మనం అట్లా చూపి చూపించాల్సిన పరిస్థితి వచ్చింది, అట్లా చూపించడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది కదా మనకి మామూలుగా.
అదే అంటున్నా, ఒకవేళ అంత ఓపెన్గా చూపించుంటే, ఇప్పుడు నాలుగు గోడల మధ్య జరిగేది కనుక ఎలా జరిగిందో అలా చూపిస్తే అది దారుణం.
దారుణం.
ఏంద్రా అస్సలు పొరపాటున ఏం లేదు, ఆ ఫీల్ మాత్రం క్రియేట్ చేసాం, వీడు దుర్మార్గుడు దుష్టుడు ఇంకోటి అని చెప్పేసి.
అదే అసలు మిమ్మల్ని చూడటంతో సాయి పల్లవి గడగడగడ వణికిపోతూ కనిపించడం అది తెలిసిపోతుంది. ఆ ఫియర్ ఆ మనిషి పట్ల, సో ఇతను ఎంత దుర్మార్గుడు అనేది అట్లా ఎస్టాబ్లిష్ చేశారు దాన్ని అట్లా. అంటే హావభావాలతోటి ఆ సీన్స్ని అలా కన్సీవ్ చేసిన విధానం.
అంతే.
సో అక్కడ
ఇప్పుడు అలాగే సినిమాలో బ్లడ్ షెడ్ ఇంకోటి అవన్నీ ఉంటాయి, కొట్టుకోవడం నరుక్కోవడం ఇంకోటి, అది వీరత్వం ఒకటి. కానీ కొట్టుకోవడం చంపుకోవడం అనేది దుర్మార్గమైన ఆస్పెక్టే.
అవును
కానీ మంచి అన్నది చివరికి గెలవాలంటే, చెడు మీద గెలవాలంటే సంథింగ్ రాక్షస సంహారం ఎలాగ జరిగిందో అలా జరగాలి, అలా హీరో తిరగబడాలి, అలా హీరో కొట్టాలి కదా.
అదే
ప్రతి మనిషిలోనూ అదే ఉంటుంది. ఎప్పటికైనా వాడు చెడు జరిగితే చెడు మీదకి తిరగబడాలన్నదే కోరుకుంటుంది. అందుకే వాళ్ళు హీరోతో ఐడెంటిఫై అవుతారు.
అవును, కనెక్ట్ అవుతారు.
ఆ ఆ ఫైట్లు చేసినప్పుడు కూడా కనెక్ట్ అవుతారు. ఆ అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా కనెక్ట్ అవుతారు, అరే కుట్రా అని చెప్పేసి. ఈవెన్ సింహాద్రిలో ఆ జనం మధ్యలోకి వచ్చి కేరళలో కొడుతుంటే ఒక అమ్మాయి ఉండి రెచ్చి కొట్టన్నా కొట్టని చెప్పేసి ఒక ఒక పదం కూడా వాడుతుంది కదా.
అవును. అవును.
ఇవన్నీ జనంలో ఉండే వాళ్ళు వాళ్ళలో ఉండే ఇదే, అందుకని సినిమాతో కనెక్ట్ అవుతారు.
అవును.
అయితే ఆ సినిమాకి బ్లడ్ షెడ్ గ్లోరిఫై చేసేది ఇంకోటి ఉందని చెప్పేసి వాళ్ళకేమి you certificate ఇవ్వరు, ఏ సర్టిఫికేట్ ఇస్తారు లేదా you by ఏ ఇస్తారు.
అవును.
మాకు సెన్సార్ ఉంది, ఏది A, U by A, U.
You
So ఇక్కడ పిల్లల్ని చూడకుండా, ఎందుకంటే కొంతమంది అర్థం చేసుకోగలుగుతారు, ఎయిటీన్ ప్లస్ అయితే they can understand.
ఆ మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి ఏ సర్టిఫికేట్ని వాడు రాకూడదు, పదహారు సంవత్సరాల వాళ్ళు రాకూడదు అని చెప్పేసి, పైబడిన వాళ్ళు రాకూడదు, లేదా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు రాకూడదు అనేది ఉంటుంది.
ఎస్.
సో you by ఏ అంటే పన్నెండు ఆ పైన వయసు వాళ్ళు చూడవచ్చు, కింద ఇంకా అంతకంటే చిన్నపిల్లలు చూడకూడదు అని.
అందులో ఒకవేళ సెన్షువాలిటీ ఉందనుకోండి తెలిసిపోతుంది, సెన్షువాలిటీ ఉందంటే ఏ ఏ ఖచ్చితంగా ఏ ఇస్తారు అడల్ట్స్ కోసం, అడల్ట్ మూవీ అని కొంత ఉంటుంది. ఇండియన్ సినిమాలో ఓ అని ఎక్కువ చూపించారు కొంతవరకు, కొంతవరకు కిస్సెస్ వరకు ఈ మధ్యన మొదలయ్యాయి.
అదే
సో
ఈవెన్ అది శాటిలైట్లో టెలికాస్ట్ చేయాలంటే కూడా కంపల్సరీగా you certificate తీసుకోవాలి.
sir కంపల్సరీ, లేకపోతే నో నో.
ఏ సర్టిఫికేట్ తీసుకుంటే వేసుకో కుదరదు, అది ఏ లేట్ నైట్ వేసుకోవాలి ఇక.
సో ఇవన్నీ ఉన్నాయి సార్. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అన్నది దానికి యూ లేదు, ఏ లేదు, ఏ లేదు.
సెన్సార్షిప్ లేదు. అవును.
ఇప్పుడు నేను చూస్తే మామూలుగా మామూలుగా ఇన్స్టాగ్రామ్ చూస్తే ఎవరో లేడీ కొంచెం సెన్షువల్గా ఏదో పెట్టుకొని ఇది చేసింది, ఏదో చేసింది. దానికి ఇంకొక లేడీ బండబూతులు తిడుతూ ఆవిడ్ని అదే వీడియోని పెట్టి కమెంట్ చేసింది. మళ్ళీ ఆవిడ్ని ఆ లేడీ ఎవరైతే ఇది ఆవిడ తిట్టింది. మగవాళ్ళు కూడా అంత అంతగా తిట్టుకోరు, అంత బూతులు వాడరు, అంత లెవెల్లో వాడు.
అదే.
సో సమ్వేర్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. అది వెళ్లకుండా ఉండడం కోసం ఒక చిన్న
అంటే కొంతమంది నా ఒళ్ళు నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం అన్నట్టుగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటున్నారు అట్లా. అది దాన్ని ఖండించే వాళ్ళు ఉంటారు, ఆమెను సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. నీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు అన్నట్టు ఆమెను సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటున్నారు. కాకపోతే ఇక్కడ ఒక లైన్ అనేది ఉంటుంది, ఎవరికి వాళ్ళు ఆ లైన్.
మనకు మనమే ఆలోచించుకోవాలి.
అవును.
ఎందుకంటే లేదు కదా నా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు కదా సార్. ఇప్పుడు నాకు లైన్, ఇప్పుడు స్వతంత్రం ఉంది కదా అని చెప్పేసి మీ స్వతంత్రం ఎంతవరకు, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టినంత వరకు అంతవరకు మీ స్వతంత్రం.
ఎస్
మీరు పక్క వాళ్ళని అబ్యూస్ చేయనంత వరకు మీ స్వతంత్రం కదా. మాట్లాడే మేము కూర్చొని డిస్కస్ చేసుకునేంత వరకు మీ స్వతంత్రం.
ఎస్
తిట్టడం కాదుగా, కొట్టడం కాదుగా.
సో అది ఇబ్బంది. అది దానికి మామూలుగా అయితే ఎవరైనా చూస్తే పట్టుకొని వెళ్తే పోలీసులు డెఫినెట్గా జైల్లో వేసి అది కేసులు మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది. సో అలాంటి అక్కడ దాకా వెళ్ళకండి అని చెప్పడానికే ఇది ఒక కైండ్ ఆఫ్ అంత అదే రోజు రిక్వెస్ట్ చేశాం మేము ఆ కెమెరాల ముందే, దయచేసి సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి, మీ మిమ్మల్ని ఏదో మీరు పెంచుకున్న ఛానల్ని తుంచేయాలని కాదు, మీరు కష్టంగా వ్యూవర్షిప్ ఎవరైతే వచ్చుంటారు సబ్స్క్రైబర్సు, అది కష్టపడితేనే వస్తు వస్తుంది, ఒక రోజులో రారు.
ఓకే. సబ్స్క్రైబర్స్ వచ్చి ఉంటారు. అవును,
అది ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడితే వచ్చి ఉంటుంది. అయితే అది లేకుండా ఏమైనా పెట్టుంటే, ఇలాంటి డెరగేటరీ ఏమైనా పెట్టుంటే తీసేయండి, చేసేయండి, అయిపోయింది.
తీసేయండి, డిలీట్ చేసేయండి కంప్లీట్గా,
ఇంక దాంతో సమస్య పోతుంది, అక్కడతో సమస్య లేదు కదా, అయిపోతుందని రిక్వెస్ట్ అంతే, తీసేయండి చేసేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసాం.
అంతే. ఇక నుంచైనా ఇక నుంచైనా అట్లాంటి తీ రాకుండా చూసుకోండి. కానీ వాటి మీదే బతికే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మరి ఎట్లా?
నేననేది సార్ సార్ నేననేది ఒకటి ఒకటి మనము పారాసైట్లు కాదుగా, మేము వాటి మీదే బతకడం డెఫినెట్గా. మీరు నన్ను నా మీద నా మీద మీరు కమెంట్లు చేస్తూ పరాన్న జీవిలాగా నన్ను నమిలేస్తూ నన్ను చంపేస్తూ బతకడం బతకడమా?
ఎస్, అదే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఒకళ్ళని డ్యామేజ్ చేస్తూ ఒకరి గౌరవానికి భంగం కలిగి కలిగిస్తూ క్యారెక్టర్ అసాసినేషను.
నా క్యారెక్టర్ లేకుండా చేసేసి క్యారెక్టర్ అసా అసాసినేషన్ చేసి అన్నీ చేసి, ఇప్పుడు మా లేడీ ఆర్టిస్టులు ఉన్నారు పాపం, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు, ఇంకోటి ఏమీ చూసి ఉండరు, పక్కన లేరు, ఏదో నేను విన్నాను ఆకాశవాణి చెప్పింది ఆకాశనామన్న చెప్పాడు అన్నట్టుగా ఇక్కడ కూర్చొని న్యూస్లు రాసేస్తే వాళ్ళ మీద ఎంత దుర్మార్గం సార్.
ఓకే, అంటే నాకు ఈ మధ్యకాలంలో అలాంటివి జరిగినాయా?
రాశారు కదా ఈ మధ్య, అంతకుముందు ఏదో వరుస పెట్టి. నేను ఇప్పుడు మళ్ళీ నేను ఆ పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ దాని మీద మళ్ళీ ఎక్కువ చేస్తారు.
అదే. ఓకే,
ఇప్పుడు చెప్పాను అనుకోండి పాపం వాళ్ళు వాళ్ళు మళ్ళీ హర్ట్ అవుతారు, మళ్ళీ మా పేర్లు ఎందుకు తీశారని.
అది నిజమే, అవును.
సో నేను ఆ పేర్లు తీయదలుచుకోలేదు, బట్ నేను చెప్తున్న సిచ్యువేషన్ గురించి చెప్తున్నా.
అదే. సో అయితే ఇప్పుడు మీరైతే మా దీన్ని మాత్రం స్ట్రాంగ్గా పట్టుకుంది, ఎట్లయినా సరే దీన్ని తుంచేసేయాల దీన్ని.
ఎస్,
అంటే తుంచడం ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు కానీ బట్ ప్రయత్నం అయితే చేయాలి.
తెలీదు, ప్రయత్నం అయితే ఎస్ సిన్సియర్గానే
సో విష్ణు అయితే దీని మీద గట్టి పట్టుదలతో ఉన్నారా?
డన్.
ఆయన చూస్తుంటే ఆయన మాటలు అవన్నీ చూస్తుంటే పట్టు.
విష్ణు ఒక్కడు కాదు సార్, కమిటీ కమిటీ చాలా సీరియస్గా ఉంది.
ఓకే, మొత్తం అందరూ కూడా అందరూ కూడా
It is not only definitely మొత్తం కమిటీ అంతా. ఒకవేళ లేదంటే విష్ణు తను తను తనను కాపాడుకోవడానికి తన పర్సనల్ లెవెల్లో తనకు ఒక ఇమేజ్ ఉంది, తనకు ఏదో చేసుకోగలుగుతాడు ఉంది, ఏదో చేసుకో.
ఆ స్థాయి ఉంది.
మా మిగతా వాళ్ళకి కదా,
అవును.
మిగతా కమిటీ అందరూ కలిసి వాళ్ళు స్ట్రాంగ్గా ఏదో అడిగారు కాబట్టి, ఇంకోటి నిలబడ్డారు కాబట్టి yes it's happening.
Okay, so మీకు నమ్మకం ఉందా ఇది మార్పు వస్తుంది అని నమ్ముతుందా?
Sir సార్ ఒకే రోజు రాదు, ఒకే రోజులో రాదన్న సంగతి మా అందరికి కూడా తెలుసు, కానీ ప్రయత్నం చేయాలిగా.
మార్పు
ఇప్పుడు అంతకుముందు కూడా మాట్లాడాం దీని గురించి, అంతకుముందు కూడా మాట్లాడాం కదా. బట్ ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి కంటిన్యూస్గా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇప్పుడు ఒక మెయిన్ ఇన్సిడెంట్ వచ్చి యాక్టర్స్ చేసుకొని అనుకో పడి ఇంకోటి అయ్యింది కాబట్టి ఇంకా మేము అప్రోచ్ అవ్వడానికి మా వాయిస్కి ఇంకొంచెం
దాన్ని బేస్ చేసుకొని ఒక అడుగు ముందుకు పడింది. అదే సాధారణంగా ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఏదైతే ఉంటారో ఆ టైంకి మాత్రం కొంచెం సైలెంట్గా ఉంటారు.
వినడానికి
మళ్ళీ ఈ వేడి తగ్గిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
ఏమో సార్.
కానీ ఇది నిరంతర పోరాటం. ఎందుకంటే మనం చూసి మనకి పైరసీ వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పటికే ఉంది పైరసీ.
అవును
దాన్ని ఎరాడికేట్ చేయలేకపోయారు ఎవరు కూడా, ఎంత ప్రయత్నం చేసినా.
ఎప్పటి నుంచి
సో ఎంత చేసినా ఒక డొమైన్ బ్లాక్ చేస్తే వాడు ఇంకొక డొమైన్ పెట్టుకుంటున్నాడు, ఇంకో యూఆర్ఎల్ పెట్టుకొని చేస్తాడు. అది మొత్తానికి ఈరోజు సినిమా మార్నింగ్ రిలీజ్ అయిందంటే సాయంత్రానికి వచ్చేస్తుంది, ఎంత పెద్ద సినిమా అయినా. సో ఇది కూడా అంటే నిరంతరం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
చేయాలి సార్, చేయాలి సార్ ఉంది.
మరి చూడాలి, మీరు మీరు ఏదైతే ఒక కృషి మొదలు పెట్టారో అది సత్ఫలితాలు ఇస్తే అందరికీ సంతోషం.
అవును,
కొన్ని కొన్ని మనం కూడా భరించలేం కదా, అలాంటి కొంత నవ్వు నవ్వుకోవటానికి వరకు ఉంటే పర్వాలా.
నేను ఇప్పుడు తప్పకుండా. ఇప్పుడు నా మీద కొన్ని ట్రోల్స్ వచ్చాయి, ఇంకోటి వచ్చాయి సార్ కొన్ని, అంటే సరదాగా చేసిన ట్రోల్స్. చచ్చిపోతాడు మామూలుగా, రావడం రావడం <laughs> చచ్చిపోయాడు, ఎక్కడో కాస్తే ఇక్కడ చచ్చిపోయాడు.
ఆ ఎంతమందిని చంపేశారండి బాబు. నేనే ఒకసారి చూసి అంతకుముందే మాట్లాడి అట్లా ఉన్నాడు మామూలుగా, ఇది ఇది ఎప్పుడు జరిగిందంటే చూస్తే అది ఫేక్ అట్లా వచ్చేస్తుంది.
<laughs>
చూస్తే అట్లాంటి ఇప్పుడు ఎవరైతే బతికి ఉండారో, ఎంతమంది ఎంతమంది ఉండారో, ఆరోగ్యంగా ఉండారో వాడు అందరినీ చంపేశారు వీళ్ళు.
అందులో చాలా అది ఒకటి. ఇప్పుడు నా మీద ఇదే డిస్కషన్ వీరసింహారెడ్డిలో చనిపోయినప్పుడు దాని మీద డిస్కషన్ పెట్టారు, ఎక్కడో కలిస్తే ఇక్కడెక్కడో చచ్చిపోవడం ఏంటి, ఇతను రావడం రావడం చనిపోవడానికి వస్తాడు మావ అని సరదాగా మాట్లాడుకున్నా. ఎస్, అది నేను కూడా ఎంజాయ్ చేశాను.
ఓకే.
సో అట్లాంటివి డెఫినెట్గా వీళ్ళు ఎవరు పట్టించుకోరు, సరదాగా నవ్వుకుంటారు.
సో సినిమా క్యారెక్టర్ గురించి అనమాట అది.
అది మిగతా కొంతమంది ఆర్టిస్ట్ని పాపం బతుకున్న ఆర్టిస్ట్ని చంపేశారు, అది మాకు అర్థం కాలేదు.
అవును,
అంటే రీచ్లో లేం కదా. ఇప్పుడు వాళ్ళ రీచ్లోకి వెళ్తే మా అసోసియేషన్ వాళ్ళ నంబర్ మారిపోయింది, దొరకలేదు. ఇది చచ్చిపోయాడు ఇంకోటి అనుకొని చెప్పేసి అసోసియేషన్లో ఉన్నవాళ్ళు మేము నిజమే అనుకొని మేము ఆయన he was there in pension దీంట్లో ఉన్నాడు, ఇవ్వలేదు.
నిజమేమో అనుకోనే అనుకునేవాడు అదే.
తర్వాత వచ్చాడు, నాకేంటి పెన్షన్ లేదు, ఇప్పుడు ఎక్కడ చచ్చాడు, అసలు తప్పు జరిగిపోయింది. మనం అంటే కనుక్కోకుండా ఒక అనుకొని మనం ఆపేమా.
అది నిజమే అనుకొని పెన్షన్ కూడా ఆపేశారా?
చూడండి ఎంత ఎంత దారుణం జరిగిపోతున్నాయి నిజంగానే.
సంతకం పెట్టాల్సిన సంతకం అప్పట్లో నేను సంతకాలు పెట్టాల్సిన వాడిని నేనే. అమ్మని అమ్మ తప్పు జరిగిపోయింది, ఛే, మనం ఏమో కన్ఫర్మ్గా తెలుసుకోకుండా ఇలా చేసాం. వచ్చిన ప్రాబ్లం అంటే ఆయన ఫోను నంబర్ మారిపోయింది,
నాట్ రీచబుల్లో ఉన్నాడు ఆయన.
రీచబుల్ లేడు. ఈ న్యూస్ వచ్చింది అనుకున్నాం, సరే అని చెప్పేసి
ఒక లే లేడు కదా అని చెప్పేసి ఆపేశారు మీరు. అయ్యో, ఆయన ఏమో లబోదిబోమంటే వచ్చాడా?
మరి ఆ తర్వాత వచ్చాడు, ఏంటి రాలేదని. సో ఇట్లాంటివి జరిగాయి
అదే ఇబ్బంది. అదే ఇలాంటి వాటి వల్ల ఇవి కూడా జరుగుతాయి అనమాట.
ఖచ్చితంగా సార్.
అదే
మనము కొన్ని కొన్ని ఇప్పుడు హిందీ ఆర్టిస్టులు పాపం మన వాళ్ళకి ఇంకా ఎక్కువ కాదు, కానీ మధ్యలో ఎవరు మాట్లాడి ఎక్కువ మాట్లాడి మాట్లాడి తగ్గించేశారు ఈ మధ్యన. హిందీ ఆర్టిస్టులది అయితే దండలతో సహా వేస్తున్నారు. మామూలుగా చూస్తుంటాం కదా, దండేసి అంటే కింద దాని మీద కామెంట్లు ఏంటంటే ఓ రిప్ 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 సార్ అని చెప్పేసి ప్రతి వాళ్ళు పాపం జెన్యున్గానే అందరూ దాన్ని చనిపోయినందుకు రెస్ట్ ఇన్ పీస్ అని పెడుతున్నారు.
అమ్మా, నిజమా అనుకొని.